Cell phone cell phone cell phone, గల్లు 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 నీ రింగుటోను. ఆకలి కాదు, నిద్ర రాదు, పొద్దే తెల్దు, నువ్వుంటే చాలు నాకింకా, ఎవ్వరితో పని లేదింకా. Cell phone cell phone cell phone, గల్లు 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 నీ రింగుటోను. ఎన్నెన్ని చెప్పను నీ మహిమలు, చిన్న పెట్టెలోన లోకమంత దాచేవు. ఏ దారేదో మాకు తెల్వకున్నా మా చేతిలో నువ్వుండి నడిపేవు. ఏం కొనాలన్నా ఏం తినాలన్నా వేలితో తాకితే చాలు నిన్ను, బిల్లంతా నువ్వే కట్టేస్తావు. Cell phone cell phone cell phone, గల్లు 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 నీ రింగుటోను. కఠినమైన లెక్కలు చిటికెలోన చేసేవు, చిమ్మ చీకటిని పారదోలి దీపం వెలిగిస్తావు. సినిమా చూపిస్తావు, చిత్తరాలు చేస్తావు, తీపి గుర్తులు చెరగనీకుండా దాచేవు. బ్యాంకువు నువ్వే, బంధువు నువ్వే, నిన్ను వదిలి ఉండలేను నేనింకా, నువ్వు లేకుండా క్షణమైనా గడవదంట. Cell phone cell phone cell phone, గల్లు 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 నీ రింగుటోను. ఎక్కడేం జరిగినా అక్కడున్నట్టే చూపుతావు, కబురులెన్నో చెప్పేవు, కాలమే తెలియనీవు. నక్క జిత్తులతో మమ్మల్ని చిత్తు చిత్తు చేసేవు, నీ మాయలో పడి ఈ లోకమే మరిచేము. ఎక్కడికెళ్ళినా ఏమి చేసినా వీడిపోని బంధమే ఓ ఫోను, అరచేతిలో స్వర్గమంటే నువ్వేనో. Cell phone.